Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో హెన్నా పౌడర్లో katha పౌడర్, అదే కాసు పొడి అంటారు కదండి, అది కలిపితే ఎలాంటి రిజల్ట్ వచ్చిందో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ వాటర్ బాయిల్ చేయాలి. వాటర్ బాయిల్ అవుతుండగా 2 టీ స్పూన్ల టీ పొడి వేసి, అలాగే అందులో 1 టేబుల్ స్పూన్ బీట్రూట్ పౌడర్ వేసి బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ సగం అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐరన్ బౌల్ తీసుకొని అందులో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల హెన్నా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఆమ్లా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అందులోనే రోస్టెడ్ కలోంజీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కూడా 1 టీ స్పూన్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి tea and beetroot powder decoction ఉంది కదండి, అది ఇందులో ఫిల్టర్ చేసుకొని బాగా మిక్స్ చేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. లంప్స్ లేకుండా బాగా కలిపి మూత పెట్టుకొని ఓవర్ నైట్ అలాగే ఉంచేయాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి తీసి బాగా కలుపుకోవాలి. ఇది మంచి బ్లాక్ కలర్లోకి వచ్చిందండి పేస్ట్. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి ఈ హెన్నా పేస్ట్లో హెన్నా మనం పెట్టుకునే ముందు 1 టీ స్పూన్ katha పౌడర్ ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఈ katha పౌడర్ మిక్స్ చేయడం వలన హెయిర్ రెడ్ కాకుండా మంచి బ్లాక్ కలర్లోకి వస్తుందని ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. హెన్నా పేస్ట్ మాత్రం మంచి బ్లాక్ కలర్లోకి చేంజ్ అయింది. మరి అప్లై చేసిన తర్వాత అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం. లేయర్ బై లేయర్ తీసుకుంటూ హెయిర్ ఇలా హెన్నా అప్లై చేస్తూ నాట్ వేసుకోవాలి. హెన్నా అప్లై చేసిన తర్వాత ఒక 2 to 3 hours అలాగే ఉంచేయాలి. తర్వాత వాటర్ వాష్ చేసుకోవాలి. సేమ్ డే హెయిర్ డ్రై అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఆ నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోవాలి.
హెయిర్ డ్రై అయిన తర్వాత హెయిర్ ఇన్సైడ్ రూట్స్ అంతా ఇలా కాపర్ కలర్లో వచ్చేసింది. పైన మాత్రం హెయిర్ కొంచెం సిల్కీగా బ్లాకిష్గా చేంజ్ అయ్యింది. 100% బ్లాక్గా మాత్రం రాలేదు. నెక్స్ట్ టైం వేరే ప్రొసీజర్ ఫాలో అయ్యి నేను వీడియో పెడతాను. Thank you for watching. Please do like, share and subscribe my channel.